తిలక్ నగర్లో ఏదైతే మా పెద్దలు ప్రేమ్ సారావు గారు మరి గెలిచిన తర్వాత దాదాపు ఈ నియోజకవర్గంలోని ప్రతి స్కూళ్ళకి మరి మైనర్, మేజర్, అదేవిధంగా మరి బాత్రూమ్లు కావచ్చు, ప్రహారీ కావచ్చు, ఇలాంటి అన్నికి అన్నిటికి సంబంధించి దాదాపుగా పద్దెనిమిది కోట్లు ఈ ఇరవై ఏళ్ళ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మరి ఇంత పెద్ద మొత్తంలో పద్దెనిమిది కోట్ల ఫండ్ తీసుకురావడం చాలా మరి పెద్ద విషయం. దీన్ని మరి మనందరం కూడా ప్రజలందరూ కూడా దీన్ని ఇప్పటికే హర్షించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి ప్రభుత్వ పాఠశాలలు అంటే చదువుకుందామంటే పిల్లలు కూడా మరి వెనుక వాళ్ళ తల్లిదండ్రులు కూడా వెనుక ముందు ఆడే పరిస్థితి. కానీ వసతులన్నీ కూడా మంచిగా ఉండాలి, పిల్లలందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో మరి మంచిగా చదువు నేర్చుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఒక మరి పనులన్నీ చేపట్టడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి పెద్ద ప్రేమసారావు గారు మరి గెలిచిన తర్వాత మరి విద్యా వైద్యం మీద మరి ఎంతటి మరి దృష్టి పెడుతున్న మనం చూస్తున్నాం. ఏదైతే మాతా శిశు హాస్పిటల్ తీసుకొచ్చి సూపర్ స్పెషాలిటీ ఐబీలో మార్చడం కావచ్చు, అదేవిధంగా స్కూళ్ళు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎన్నో విధాలుగా ఈరోజు మంచిర్యాల ప్రజలకు సేవ చేస్తున్న సందర్భం. కానీ నిన్న మనం చూసినాం, ఏదైతే మాజీ ఎమ్మెల్యే మరి దివాకర్ రావు గారు యొక్క తిలక్నగర్ రోడ్ల మీద తిరుగుతూ అని ఇప్పటికి కూడా మరి ఆయనకు మతి భ్రమించి ఇంకా నేనే ఎమ్మెల్యే ఉన్నా అనుకుంటాడేమో కానీ మరి తిరుగుతూ మరి ఒక ఇది నేనే తీసుకొచ్చిన అది నేనే తీసుకొచ్చిన అని మరి ప్రజలను తప్పుదోవ పట్ట పట్టే పరిస్థితుల్లో తీసుకున్నాడు. మరి మీకు మరి చేతనే ఉంటే మరి మీరు ఇట్లా నిజంగా పనిచేసి ఉంటే మరి అరవై ఆరు వేల మేరతో మా నాయకుడు ఎందుకు గెలిచి ఉంటాడు? మరి ప్రజలందరూ మిమ్మల్ని చీకొట్టి చీత్కరించి బయటికి పంపించినా కూడా మరి దొబ్బినా కూడా మీరు ఇంకా కూడా ఇక్కడ పట్టుకొని ఊలాడతారంటే మీకు అసలు మీకు మరి మరి ప్రజల మీద మరి వాళ్ళ కనీసం కూడా వారి మీకు ఏమనిపిస్తుందని మేము అడగడం జరుగుతూ ఉంది. ఒకటే చెప్తున్నాం, మిమ్మల్ని ఈ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఈ జిల్లా ప్రజలు కావచ్చు, మిమ్మల్ని కొంచెం వెలివేసిర్రు, రాజకీయ పరంగా మీరు పనిచేయరు, ఈ ప్రజానికానికి మీ అవసరం లేని చెప్పేసి మిమ్మల్ని రాజకీయ పర రాజకీయ పరంగా శాశ్వతంగా వెలివేయడం జరిగింది. ఆ సందర్భంలో మీరు ఇప్పటికే ఇంట్లో కూర్చొని ఉండక నలుగురు నేసుకొని ఎంటేసుకొని మరి తిరుగుతూ ఇదే అంటే మీ మీ ఆలోచన అంతా ఒకటే, మరి ప్రజలను తప్పుదో పట్టించాలి, ఇక్కడ ఏదో జరుగుతుంది, మరి పని జరుగుతుంది, ఇంతవరకు ఇంత ఇంత అభివృద్ధి చూడలేదు, ఈ అభివృద్ధి నేనే చేయించుకో చేయించిన అని చెప్పి చూపెట్టడానికి మరి అవన్నీ మీకు ఆ సిగ్గుసేట విషయాలన్నీ చేయొద్దని చెప్పేసి చెప్తున్నాం. అంతేకాకుండా ఏదైతే మరి కొత్త బుచ్చ కొత్త బుచ్చాలే కొత్త బుచ్చాలకు మరి పొద్దురినట్టుగా మరి మిగతా కొన్ని పార్టీ నాయకులు కూడా మరి అంతర్గం బ్రిడ్జ్ వచ్చి మరి అక్కడ కాదు ఇక్కడే కట్టాలి, ఇక్కడ అక్కడ కట్టాలని చెప్పేసి అంటున్నారు. మరి మీకు ఒకటే చెప్తున్నాం, ఐదేళ్ళ రెండు వేల పద్దెనిమిదిలో అది మరి అక్కడ మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు పెద్ద ప్రేమ్ సావు గారు మా ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి ధర్నాలు రాస్తారోకోలు చేసినాం, దాని మీద ఫైట్ చేసినాం, ఖచ్చితంగా కట్టమని చెప్పేసి. అయినా కూడా ఐదేళ్ల కాలంలో వాళ్ళు ఇంతవరకు కూడా మరి ఎలాంటి పనులు కూడా ప్రారంభించలేదు. పెద్ద ప్రేమ్ సారావు గారు గెలిచిన తర్వాత మరి దాన్ని ఎక్కడైతే ప్రజలందరికీ కూడా అనుకూలమైన స్థలం ఎక్కడ ఉంటుందో అక్కడే కట్టుదామని చెప్పేసి అందరి అభిప్రాయం మేరకు కడదామని చెప్పి పోతున్నాం. కానీ కొందరు ఏదైతే మరి వ్యాపారస్తులు కావచ్చు, కొందరు ఏదైతే కాంగ్రెస్ వ్యతిరేకులు కావచ్చు, మరి పిఎస్ఆర్ వ్యతిరేకులు కావచ్చు, మరి వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా మరి దాడి చేసేద్దాం ఉద్దేశంతో ఈ రోజు చేస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, అభివృద్ధికి మరి ఇన్ని రోజులు అభివృద్ధి జరిగినప్పుడు మీరు మీరు ఎక్కడ పోయారు, మీ ధర్నాలు ఎటు పోయినాయి, మీ రాస్తారోకోలు అని చెప్పి మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాం, మీరు అభివృద్ధికి ఆటంకులుగా మారకూడదు.
అభివృద్ధి అనేది మన ప్రజలకు అవసరం. ఇన్ని రోజులు ఇరవై ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ కాలంలో మన అభివృద్ధి ఎక్కడో కుంటుపడిపోయింది. ఈ అభివృద్ధిని మన పెద్ద ప్రేమ్ సాగర్ నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తూ ఉంటే మరి ఏదో జరగాలి, ఇక్కడ మేమేదో ముందుకు రావాలి, మా ఫోటోలు కనబడాలి పేపర్లు, మా టీవీలలో మా ముఖాలు కనబడాలని చెప్పేసి మీ ధర్నా రాస్తారోకో చేసి బంద్ చేయాలి. ఇప్పటికే ఏదైతే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కూడా చెప్తున్నాం, అభివృద్ధి మీకు ఎక్కడ ఏం కావాలో, ఎక్కడ ఏది కావాలో మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక విజన్ నాయకుడు ప్రేమ్ సాగర్ గారు మరి ప్రజలందరూ కూడా ఆలోచించి గెలిపించుకున్నారు. ఖచ్చితంగా మొన్న ఇంకా కూడా నా నాలుగేళ్ళు కూడా రాలేదు, అప్పటికే మళ్ళీ ఎంపీ కూడా రావడం జరిగింది. మళ్ళీ తర్వాత మరి అభివృద్ధి విషయంలో ఎన్ని ఫండ్లు తీసుకొచ్చినా మేము చెప్తున్నాం. ఏదైతే మన స్కూళ్ళకు పద్దెనిమిది కోట్లు కావచ్చు, డిఎంఎఫ్టీ ఫండ్ కింద మరి ఎక్కడ వాడలలో చిన్న చిన్న డ్రైన్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, మరి పదిన్నర కోట్లతోని ఆ ఫండ్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే రాళ్ళవాగు మీద ఒక బ్రిడ్జ్ పదహారు కోట్లతో బ్రిడ్జ్ కావచ్చు, ఈ విధంగా ఏదైతే మళ్ళీ ఇంకొక ఫ్లైఓవర్ కావచ్చు, ఈ విధంగా ఎన్నో రకాలుగా మనం అభివృద్ధి చేద్దామని చెప్పేసి ఆయన ఒక పూనుకొని అన్ని పనులు చేస్తూ ఉంటే మరి కాళ్ళల్లో కట్టెలు పెట్టడం కరెక్ట్ అని చెప్పేసి మీకు హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఇంకొకసారి మీరు ఏదన్నా ఆలోచన చేసి మీరు ధర్నాలో రాస్తారోకో చేయాలి. అదేవిధంగా మీరు పర్యటించారు, రోడ్లు కూడా మేము వేసినాం. మేము దగ్గరుండి పెద్ద ప్రేమ్ సాగర్ గారు ఇప్పటికీ నాలుగైదు సార్లు పర్యటించి అధికారులతో చర్చించి ఎక్కడ ఏ అవసరం ఉంది ప్రజలకు, నీళ్ళ విషయం కావచ్చు, రోడ్ల విషయం కావచ్చు, ఎక్కడ ఏ విషయం మరి ఏ సందర్భంలో ఈ చలికాలం ఏం కావాలి, ఎండాకాలం ఏం కావాలి, వానకాలం ఏం కావాలని చెప్పేసి ఈ అక్క ఒక మంచి పక్క ప్రణాళికతో పోతున్నాం. అందరూ మా మాకు ఏదైతే మన కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్రేమ్ సాగర్ గారికి మరి ఈ యొక్క ప్రజలందరూ సహకరిస్తున్నారు. మీకు మీ సొంత డబ్బాలు కొట్టుకుని మానేసుకొని ఇప్పటికైనా మే మేము మేము చేసే అభివృద్ధిలో మీరు కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి మీకు కోరడం జరుగుతూ ఉంది.